నెట్టింట పాకిస్తాన్ క్రికెట్ బోర్డు దుస్థితి చర్చకు దారితీస్తోంది. కనీసం మైదానాలను సిద్ధం చేసే సిబ్బంది కూడా అక్కడ లేరు. బుధవారం నుంచి పాకిస్తాన్ క్రికెట్ జట్టు బంగ్లాదేశ్ జట్టుతో రెండు టెస్టుల సిరీస్ ఆడనుంది. తొలి టెస్టుకు వర్షం అడ్డంకిగా మారింది. Rawalpindi వేదికగా ఈ మ్యాచ్ ప్రారంభం కావాల్సింది. విపరీతంగా వర్షం కురవడంతో మ్యాచ్ ఇంకా మొదలు కాలేదు. మైదానం పూర్తిగా చిత్తడిగా మారిపోయింది. దీంతో టాస్ వేసే అవకాశం కూడా లేకపోయింది. చిత్తడిగా మారిపోయిన మైదానాన్ని ఆటకు సిద్ధం చేసేందుకు అక్కడ సహాయక సిబ్బంది లేరు. దీంతో పాకిస్తాన్ ఆటగాళ్లే గ్రౌండ్స్ మ్యాన్ అవతారమెత్తారు. మైదానాన్ని సిద్ధం చేస్తున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో తెగ చక్కర్లు కొడుతున్నాయి. దీంతో పాకిస్తాన్ క్రికెట్ బోర్డుపై నెటిజన్లు మండిపడుతున్నారు. ఇటువంటి క్రికెట్ బోర్డు భారత జట్టుపై మండిపడుతుంది. భారత క్రికెట్ కంట్రోల్ బోర్డుపై ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. కనీసం గ్రౌండ్స్ మెన్ కూడా లేరు, సిగ్గుపడండి మీ క్రికెట్ బోర్డు దుస్థితి చూసి. కనీసం గ్రౌండ్ మెన్స్ ను ఏర్పాటు చేసుకోలేని మీ క్రికెట్ బోర్డు ఛాంపియన్స్ ట్రోఫీ ఎలా నిర్వహిస్తుంది? అసలు క్రికెటర్లు మైదానాన్ని సిద్ధం చేయడమేంటి? మా క్రికెట్ మేనేజ్మెంట్ ని చూసి నేర్చుకోండని భారత నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా పాకిస్తాన్ క్రికెట్ బోర్డును అధికారిక ట్విట్టర్ ఐడిని ట్యాగ్ చేస్తూ కామెంట్స్ చేస్తున్నారు. వాస్తవానికి ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం కావాల్సిన మ్యాచ్ ఇంతవరకు మొదలు కాలేదు. ఇక మధ్యాహ్నం రెండు గంటల తర్వాత అంపైర్లు వచ్చారు. రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత మ్యాచ్ మొదలు పెడతామని ప్రకటించారు. తొలి రోజు మ్యాచ్ తొంభై ఓవర్ల పాటు సాగాల్సి ఉండగా వర్షం వల్ల మైదానం సహకరించకపోవడంతో నలభై ఎనిమిది ఓవర్లకు తగ్గించారు. అయితే సాయంత్రం ఆరు గంటల వరకు మ్యాచ్ నిర్వహిస్తామని నిర్వాహకులు తెలిపారు. వర్షం అంతరాయం కలిగించిన నేపథ్యంలో తొలి రోజు మ్యాచ్ నిర్వహణను ముప్పై నిమిషాలకు పెంచారు. మరోవైపు మైదానంలో సీట్లు కూడా లేవు. దీంతో పెళ్లిళ్లు, ఫంక్షన్లకు వేసే కుర్చీలను పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఏర్పాటు చేసింది. అయితే వీటిని కూడా కొంతమంది నెటిజన్లు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు.